హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు, ఉపాధ్యాయులందరికీ ముఖ్యమైన సమాచారం అండి. DA PRC ఐఆర్ పెండింగ్ బకాయిలకు సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి జెన్యున్ అప్డేట్ మీ వరకు వస్తుందండి. ముఖ్యంగా ప్రస్తుత పరిస్థితి ఏమిటి, ఇప్పుడు పరిస్థితి చూస్తే కనుక చాలా దారుణంగా ఉందండి. ఉద్యోగుల సమస్యలు, పెన్షనర్ల ఇబ్బందులు, ఉపాధ్యాయుల ఆర్థిక శోభలు ఇవన్నీ కూడా పీక్ స్థాయికి అయితే చేరుకున్నాయండి. ఏపీ ఉద్యోగ జేఏసీ ఏం చేస్తుందో తెలియని పరిస్థితి. ప్రభుత్వంతో చర్చల కోసం స్పష్టమైన ప్రయత్నాలు కనిపించడం లేదు. వందల కోట్ల బకాయిలు పేరుకుపోయాయి. డిఏలు, పీఆర్సీ బిల్లులు అన్నీ కూడా నిలిచిపోయాయండి. రిటైర్మెంట్ ఉద్యోగులు తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో పడిపోయారు. ముఖ్యంగా ఉద్యోగ సంఘాలు జేఏసీ చేయాల్సింది ఏంటంటే మొదటి పని ఐక్యత అండి. ఉపాధ్యాయులు, ఉద్యోగులు, పెన్షన్లు, ఇతర కార్మిక సంఘాలు అన్నీ కూడా కలిసి ఒక వేదికపై నిలబడాలి. ఇక రెండవ పని వచ్చేసి రాజకీయ ప్రభావాన్ని దూరం పెట్టాలండి. ఏ ప్రభుత్వం అయితే అధికారంలో ఉందో అది ఉద్యోగుల హక్కులు ఇవ్వవలసిందే ఆ ప్రభుత్వం. ఇది రాజకీయాల విషయం కాదు, జీవనాధార విషయం అండి. ఇక మూడవ పని ప్రభుత్వంపై ప్రెషర్ పెట్టడం అండి. ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ మరియు ఉద్యమ కార్యాచరణ, అత్యవసర సమావేశం, మీడియా మరియు ప్రజాభిప్రాయం ప్రశ్నించడం. ఇక ఇవి ఇప్పుడు అత్యవసరం అండి. ముఖ్యంగా ప్రతి ఐదు సంవత్సరాలకి ఒకసారి పిఆర్సీ రావాలి. ఇది చట్టబద్ధమైనదండి. వేతనాలు పెరగాలి, జీవన ప్రయాణం పెరుగుపడాలి. కొనుగోలు శక్తి దెబ్బతిన్న నేపథ్యంలో పిఆర్సీ ఆలస్యం పూర్తిగా అన్యాయం అండి. ఇక పిఆర్సీ కమిషన్ ఇప్పటికీ నియమించలేదు. ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పష్టత రావటం లేదు. ఐఆర్ కూడా ప్రకటించడం లేదు. ఇక ముఖ్యంగా ఉద్యోగుల డిమాండు తక్షణమే ముప్పై శాతం మధ్యంతర భృతిని ప్రకటించాలి. పిఆర్సీ కమిషన్ను కూడా వెంటనే నియమించాలి. డిఏలు ఇది కానుక కాదు. డిఏ అనేది ఉద్యోగి పెన్షన్ జీవనాధారం అండి. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పదకొండు డిఏ డిఏఆర్లు అంటే పెరుగుదలలు వచ్చాయి. వాటిలో కేవలం రెండు మాత్రమే బిల్లింగ్ అయ్యాయండి. మిగతా తొమ్మిది డిఏలు ఇప్పటికే కాగితాల మీదే ఉన్నాయి. ఇది ఏ రాష్ట్రంలో లేదండి. ఇది ఏపీ ప్రత్యేక అన్యాయం అని చెప్పవచ్చు. డిఏలు ఇవ్వకపోవడం ఈజ్వల్ ఒక కూలీకి కూలీ ఇవ్వకపోవడమే. ఇది రాజ్యాంగబద్ధ హక్కు ఉల్లంఘనే అవుతుందండి. ఇక ఎరియర్లు డిఏ పిఆర్సి బిల్లులు ముఖ్యమైన సమస్య అనేది. ముప్పై వేల కోట్లకు పైగా బకాయిలు పేరుకుపోయాయి. రెండు వేల ఇరవై ఏప్రిల్, రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పిఆర్సీ ఎరియర్లు ఇంకా ఇవ్వలేదు. పదవీ విరమణ బిల్లులు ఒక సంవత్సరం పైగా ఆలస్యమయ్యాయి. ఇక వేలాది కుటుంబాలు అప్పుల్లో కూరుకుపోయాయి. కొందరు కోర్టులే ఆశ్రయిస్తున్నారండి. ఇక హైకోర్టు కూడా పెన్షన్లకు అనుకూలంగానే తీర్పిస్తుంది. రిటైర్డ్ ఉద్యోగుల పరిస్థితి విపరీతంగా దారుణంగా ఉందండి. ఒక ఉద్యోగి జీవితం అంతా సేవ చేసి చివరికి రిటైర్ అయినప్పుడు ఆయనకి రావాల్సిన గ్రాట్యుటీ, జిఐఎస్, ఎల్ ఎల్ ఎస్ఎల్ అమౌంట్లు, పెన్షన్ బకాయిలు ఇవన్నీ సంవత్సరాల పైగా నిలిచిపోతే ఆయన పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి. కొందరు వైద్య చికిత్సల కోసం కష్టాల్లో ఉన్నారు, మరికొందరి జీవితం మరణం మధ్య యుద్ధంగా మారింది. కొందరి కుటుంబాలు ఆర్థికంగా ఛిద్రమవుతున్నాయి, మరికొందరు మానసికంగా వేదనతో మరణానికి చేరుకుంటున్నారు. ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం కాదు, నిర్దయనం అండి ఖచ్చితంగా ఇది. ఇక ఈ ఉద్యోగ సంఘాలు జేఏసీ చేయాల్సింది ఏంటంటే వెంటనే అత్యవసర సమావేశాలు ఏర్పాటు చేసి మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో ఐక్యత పెంచి ప్రభుత్వానికి హెచ్చరికలు, గమనిలు గమనికలు ఖచ్చితంగా పంపాలండి. అవసరమైతే ఉద్యమ కార్యాచరణ కూడా ప్రకటించాలి. బడ్జెట్ సమావేశాలకి ముందు ఒత్తిడి పెంచడం, ఇవి చేయకపోతే పీఆర్సీ రాదు, డిఏలు రావు, ఎరియర్ బకాయిలుగానే ఉంటాయి. రిటైర్డ్ ఉద్యోగుల సమస్యలు కూడా మరింత పెరుగుతూనే ఉంటాయండి. ఐక్యత రక్షణ, ఐక్యత శక్తి అండి. ఒక్కొక్కరి గొంతు బలహీనమే, కలిసి మాట్లాడితేనే గర్జన అవుతుంది, కలిసి నిలిస్తేనే డిఏలు వస్తాయి, కలిసి నడిస్తేనే పీఆర్సీ రావటం జరుగుతుంది, కలిసి పోరాడితేనే ఎరియర్లు రావడం జరుగుతుంది, కలిసి పోరాడితేనే ఉద్యోగుల భవిష్యత్తు బాగుంటుందండి. ఏ ఉద్యోగి, ఏ ఉపాధ్యాయుడు, ఏ పెన్షనర్ వారి కుటుంబం ఇంకా ఇబ్బందులు పడకూడదు. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. ఉద్యోగ సంఘాలు ఆలస్యం చేయకూడదు. మనమందరం ఐక్యంగా ఉండి ముఖ్యంగా ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి అయితే తీసుకురావాలండి. పదే పదే ఉపాధ్యాయ సంఘాలు, ఉద్యోగ సంఘాలు, పెన్షన్ సంఘాలతో ఈ సమస్యలన్నింటినీ ఎప్పటికప్పుడు చర్చిస్తూ ఉండి వారిని ప్రభుత్వం వద్దకు వెళ్ళి ఇవి అంటే వినతి రూపంలో ఇవ్వవలసింది, లేదా ఉద్యమ కార్యాచరణ మన ఉద్యమకారం చేయబట్టే కదా ప్రభుత్వం ఉద్యోగ సంఘాలను పిలిచి హడావిడి చేసి ఒక డిఏ అయినా ప్రకటించింది. మరోసారి ఉద్యమకారం చేస్తే ఖచ్చితంగా ఇంకో రకంగా ఏదైనా ప్రకటించవచ్చండి, పీఆర్సీను లేకపోతే ఐఆర్ఓ, మిగతా డిఏలో అరియర్స్ ఏవో ఒకటి. మరి ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఒక డిఏ రాగానే ఉద్యోగ సంఘాలు కూడా చల్లారిపోయి ఉంటే ప్రభుత్వం కూడా పట్టించుకోకుండానే ఉంటుంది. రానున్న నేపథ్యంలో క్రిస్మస్ కానుకగా అయినా ప్రకటించే విధంగా ఐక్యతగా ఉండి అందరూ కూడా ఖచ్చితంగా ప్రభుత్వం వద్ద వినతులు పెడితే ఖచ్చితంగా క్రిస్మస్కు సందర్భంగా అయినా ఏదో ఒకటి ప్రకటిస్తే ఉద్యోగులు కాస్త ఆర్థికంగా మెరుగుపడతారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీరేమనుకుంటారో ఒకసారి ఆలోచించుకోండి. Thank you for watching. మీకు ఖచ్చితంగా ఈ వీడియోని ఉద్యోగ పెన్షన్ మిత్రులకి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.